హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను అమెజాన్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే ఏదో ఆర్డర్ చేశాను. మామూలుగా అన్నీ చెక్ చేసేటప్పుడు చూసుకుంటూ ఉంటాం కదా అమెజాన్లో, మీషోలో. అలా చేసేటప్పుడు ఏదో ఒకటి కావాలి అనిపించి ఆర్డర్ అయితే చేశాను. కానీ ఏమొచ్చింది అనేది అయితే ఐడియా లేదు యాక్చువల్గా. ఇప్పుడు మీ ముందే ఇది ఓపెన్ చేస్తాను, దీనిలో ఏమొచ్చిందో చూద్దాము, ఓకేనా? ఏంటి ఫ్రెండ్స్, ఇది చూడండి, దీని మీద ఇవి ఉన్నాయి కదా, ఇలా ఎల్లో కలర్లో ఉండేసరికి, ఇలా ఫ్రూట్ లాగా ఉండేసరికి నేను ఫ్రూటీ అనుకున్నా. ఇదేంటి అమెజాన్ బాక్స్లో ఫ్రూటీ వచ్చింది అని, అమెజాన్ బాక్స్లో ఫ్రూటీ వచ్చింది ఏంటా అనుకుంటున్నా. ఓకే, మేము Himalaya dark spot clearing turmeric serum అయితే ఆర్డర్ చేసాము. అది ఇది ఆర్డర్ చేసామన్న విషయం మర్చిపోయాం అనమాట. అందుకే ఏంటి ఏం ఆర్డర్ చేసాం ఏమొచ్చింది అనేది నాకు గుర్తు రాలేదు. ఎందుకంటే ఏదో ఒకటి ఒక టూ త్రీ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి నేను ఏం ఆర్డర్ చేసాం అర్థం కాల. ఇది ఓపెన్ చేసి ఇది బయటికి తీయగానే ఫ్రూట్స్ ఉండే, మనకి బయట షాప్స్లో అమ్ముతారు కదా ఫ్రూటీస్, అవి ఉంటాయి కదా మ్యాంగోవి, ఆ ఫ్రూటీస్ ఇలాగే ఉంటాయి కదా. ఫ్రూటీ అమెజాన్లో రావటం ఏంటో అనుకున్నా కొంతసేపు అయితే. చూస్తాను ఫ్రెండ్స్, ఇది బాగుందంటే నేను ఆర్డర్ చేశాను అనమాట, యూజ్ చేస్తాము. బాగుందంటే కనుక మీతో కూడా షేర్ చేసుకుంటా. అది కూడా మీరు షేర్ చేయండి బాగుంటే అని చెప్తేనే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటా, లేకపోతే షేర్ చేసుకోను. ఇదన్నమాట అమెజాన్లో ఏదో ఒకటి ఆర్డర్ చేస్తానే ఉంటాం, అంతే కదా, లేడీస్ అంటే అంతే కదా. ఓకే, ఈ స్మాల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.